నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ ప్రత్యేక వాహనాన్ని నారాయణ హాస్పిటల్ వాళ్ళు రూపొందించారని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు జెండా వీధిలో ఉన్న షాదీ మంజిల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం మంచిది కాదన్నారు. నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ వాహనంలో X-ray, ECG, scanning, lab, pharmacy వంటి అన్ని సౌకర్యాలు ఉంటాయని మంత్రి తెలిపారు. పేద ప్రజల వద్దకే ఆరోగ్యం వెళ్లాలనే సదుద్దేశంతో నారాయణ మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ రూపొందించారని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అన్నారు. నారాయణ హాస్పిటల్ వారు అనేక ప్రజోపయోగ ఆరోగ్య పథకాలను అమలు చేస్తున్నారని అన్నారు. నారాయణ మంత్రిగా ఉండడం నెల్లూరు ప్రజల అదృష్టమన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ డాక్టర్లు, వైద్య సిబ్బంది మాట్లాడారు.
నారాయణ హెల్త్ ఆన్ వీల్స్ అనే యొక్క కాన్సెప్ట్తో ఒక చక్కటి వెహికల్ తయారు చేయించారు. దాదాపు దాని యొక్క కాస్ట్ ఒక 2 కోట్ల రూపాయలు అయింది. ప్లస్ దాంట్లో అనేక ఎక్విప్మెంట్, ఎక్స్రే యూనిట్ దాంట్లోనే ఉంది, అల్ట్రాసౌండ్ యూనిట్ దాంట్లోనే ఉంటుంది, ల్యాబ్స్ దాంట్లోనే ఉన్నాయి, ఈసీజీ దాంట్లోనే ఉంటుంది, ఫార్మసీ దాంట్లోనే ఉంటుంది, డాక్టర్లు చూడటానికి కావాల్సిన ఆ యొక్క మిగతా పరికరాలు ఎవ్రీథింగ్ ఏర్పాటు చేస్తూ వెహికలే మీ దగ్గరకు వచ్చేటట్టుగా. అంటే ఈరోజు కొంతమంది హెల్త్ నెగ్లెక్ట్ చేస్తుంటారు. నెగ్లెక్ట్ చేయటం వల్ల ఆ యొక్క జబ్బులు పెద్ద పెద్ద అయిపోయి తర్వాత అనేక ఇబ్బందులు పడుతుంటారు. అందువల్ల ఎర్లీ డిటెక్షన్ బెటర్. ఎర్లీగా ఒక జబ్బు వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఎర్లీ డిటెక్షన్ చేస్తే వెంటనే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే దానివల్ల ఇబ్బంది ఉండదు. అందుకని ఎర్లీ డిటెక్ట్ చేయటానికి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడికక్కడే ట్రీట్ చేయటం, పెద్ద సమస్యలు అయితే మళ్ళీ హాస్పిటల్కి పంపించి ట్రీట్ చేసే ప్రోగ్రాంతో ఈరోజు ఈ వెహికల్ని ఇనాగరేషన్ చేశారు. ఈ వెహికల్ ప్రతిరోజు ఒక్కొక్క ఏరియాకి, ఒక్కొక్క డివిజన్కి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న విలేజ్లు కావచ్చు, 54 డివిజన్లు కావచ్చు, లేదా 28 డివిజన్లు కావచ్చు, పక్కన ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా ఈ వెహికల్ తిరుగుతూ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏరియాకే వస్తుంది. అక్కడే బేసిక్ ప్రిలిమినరీ టెస్ట్ చేస్తారు, చిన్న చిన్న ట్రీట్మెంట్ అయితే అక్కడ ఇస్తారు. ఆ విధంగా ఏర్పాటు చేశారు.
ఈరోజు చూస్తున్నాం మనం, పేదవాళ్ళు ఆరోగ్యాన్ని బాగా చేసుకోవడానికి కానీ ఆ ఒక్కరోజు పని వదిలేసి పోవాలంటే ఆలోచిస్తున్నారు. ఈరోజు ఆ ఒక్కరోజు పోతే, పనికి పోకపోతే ఆ డబ్బులు మనకు బిడ్డల కోసం కావచ్చు, ఆ రోజు గడవదని చెప్పి హాస్పిటల్కి పోవట్లేదు. ఒకవేళ హాస్పిటల్కి పోతే అక్కడ సమయం పడుతుంది. అందుకోసం మంత్రి నారాయణ గారు ఆయన యొక్క ఆలోచన, ఈ హాస్పిటల్ దగ్గరికి ప్రజలు వచ్చేది కాదు, ప్రజల దగ్గరికి హాస్పిటల్ రావాలి, పేద ప్రజల దగ్గరికి హాస్పిటల్ రావాలి. ఇంకోటి కానీ అనేక మంది కొన్ని టెస్టులు చేయించాలంటే ముందు జాగ్రత్త తీసుకుంటే prevention is better than cure అంటారు. ఒక రోగాన్ని ముందరే కానీ దాన్ని నిర్ధారించుకుంటే అది చిన్న మాత్రలతో పోయేది, నిర్ధారించకపోతే ప్రాణాలపైకి తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఈ యొక్క హాస్పిటల్ ఆన్ వీల్స్ 2 వెహికల్స్ ఈరోజు కంప్లీట్ హాస్పిటల్ సెటప్ ఉంటుంది. దాంట్లో మెయిన్గా ఈసీజీ ఉంటుంది, మీకు అల్ట్రాసౌండ్ ఉంటుంది, తర్వాత దాంట్లో కావాల్సిన ఎక్స్రే ఉంటుంది, ల్యాబ్ ఉంటుంది, ఫార్మసీ ఉంటుంది. మెయిన్గా ఆడవాళ్ళు ఎక్కువగా సర్వైకల్ క్యాన్సర్ గైనకాలజీని చూపించుకోవాలంటే ఆ పేదవాళ్ళు హాస్పిటల్ వరకు వచ్చి చూపించుకునే పరిస్థితి లేదు. అందుకోసమే దీంట్లో ఆంకాలజీకి సంబంధించిన అన్ని స్క్రీనింగ్ టెస్టులు కానీ చేయడం జరగదు. ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగించుకోవాలి. ఈరోజు ఈ వెహికల్స్ దాదాపు 2 కోట్ల పైన అవుతుంది. ఒక డెంటల్ వెహికల్ కానీ తెచ్చారు. ప్రతి ఒక్కరు కానీ ఇటువంటి ఆలోచనలు తెస్తే సమాజంలో మార్పు వస్తుంది. ఈరోజు అనేక సేవలు చేస్తున్నారు మంత్రి నారాయణ గారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, హాస్పిటల్లో ప్రత్యేకంగా మాతృసేవ, అది ఒక వండర్ఫుల్ ఇది. ప్రశ్నించిన తర్వాత వాళ్ళ కిట్ కానీ ఇచ్చి ముందర నుంచే వాళ్ళని చూసి మంచి మంచి బిడ్డలు, శక్తివంతమైన బిడ్డలు, హెల్తీ బిడ్డలు ఈ సమాజానికి పనికి రావాలని ఈ యొక్క కార్యక్రమాలన్నీ నారాయణ సంస్థల ద్వారా చేయడం. అటువంటి వ్యక్తి ఈరోజు మనకు మంత్రి ఉండడం నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం, ప్రత్యేకంగా ఈ నెల్లూరు జిల్లా చేసుకున్న అదృష్టం అని తెలియచేస్తూ.
ఈ రోజున నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ వారి ఆధ్వర్యంలో హాస్పిటల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి ఒక కొత్త సర్వీస్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే ఎవరైతే ప్రజలు హాస్పిటల్స్కి వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉంటారో లేదా అంత సమయం లేకుండా ఉంటుందో అటువంటి వారు ఈ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి సర్వీస్ ద్వారా వారికి కావాల్సినటువంటి వైద్య సేవలను పొందవచ్చు అని చెప్పి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
నారాయణ వైద్య సంస్థల నుంచి హాస్పిటల్ ఆన్ వీల్స్ నారాయణ గారిచే ప్రారంభించారు. ఈ హాస్పిటల్లో, మొబైల్ హాస్పిటల్లో ప్రజలకు అవసరమైన ఎక్స్రే, ఈసీజీ, ల్యాబ్ మరియు మందులు కూడా ఫ్రీగా ఉచితంగా ఇస్తారు. దాదాపు 20 రకాల ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ కూడా ఇస్తారు. ప్రజలందరూ ఈ హాస్పిటల్ను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.